నువ్వు ముందలికి రా, నువ్వు ఒక్కని గిట్లా తిరుగు.
ఫోటో కనబడదు.
మళ్ళీ తర్వాత ఆ ప్లేస్లో కూర్చోండి.
ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎన్నడూ ఏ రాష్ట్రంలో జరగని విధంగా కులగణన చేసి బీసీలకు నలభై రెండు శాతం దశాబ్దాల కాలం నుండి పోరాటం చేస్తున్న ఎస్సీలకు ఎస్సీ ఎస్సీ వర్గీకరణ బిల్లును, యువతకు రా రాజీవ్ యువ వికాసం పేరుతో ఆ పథకాన్ని, ఎందుకంటే ఇన్ని సంక్షేమ పథకాలు పెడుతున్న కాంగ్రెస్ మరియు ఎందుకంటే ఈ బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం అంటే అది చరిత్రలో నిలిచిపోతారు రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే మా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారు, మా యంగ్ డైనామిక్ లీడర్ మేడిపల్లి సత్యమన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇంత ఎందుకంటే అసెంబ్లీలో ఆమోదం పొందింపజేసినందుకు వారికి మా గౌరవ ఎమ్మెల్యే గారికి మరియు మా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారు, శ్రీధర్ బాబు గారికి మరియు గౌరవ ఉప ముఖ్యమంత్రి వారికి భట్టి విక్రమార్క గారికి, మా నాయకుడు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి మా గంగారం మండల పక్షాన, చొప్పదండి నియోజకవర్గ పక్షాన వారికి ప్రత్యేకత కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఈరోజు ఏదైనా ఏ దేశంలో ఏ రాష్ట్రంలో చేయని సాహసం సంక్షేమం మన ముఖ్యమంత్రి వర్యులు చేస్తున్నారు కాబట్టి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గౌరవనీయులైన గౌరవనీయులైన మన ప్రియతమ నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఏ చారిత్రకమైన ఇప్పటి వరకు ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ ఒక ముప్పై ఏళ్ళ చరిత్ర ఎస్సీ వర్గీకరణ గురించి ఎవరు ఎవరు కూడా పట్టించుకోలేదు. ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే రేవంత్ రెడ్డి సాబు ఎస్సీ వర్గీకరణ చట్టసభలో పెట్టి తీర్మానం మొట్టమొదటిగా మన భారతదేశంలో మొట్టమొదటిగా మన రాష్ట్రం తీర్మానం చేసి పెట్టినందుకు కృతజ్ఞతలు. ఎందుకంటే ఈ ముప్పై ఏళ్ళ పోరాటంలో మా కాంగ్రెస్ పార్టీ వాస్తవంగా మా మా ఉన్న ఎస్సీలు ఎస్టీలు మా వాళ్ళు మా గవర్నమెంట్ గవర్నమెంట్కు రుణపడి ఉంటారు. అదేవిధంగా బీసీ గణన కూడా ఏ రాష్ట్రంలో కూడా జరగని రీతిగా చెప్పి రెండు నలభై రెండు శాతం బీసీ గణన తెలిపిన వ్యక్తి రేవంత్ రెడ్డి సాబు. దానికి సానుకూలంగా రెండవది మన భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా బీసీ శాఖ మంత్రి మన పొన్నం ప్రభాకర్ అన్న గారు, మన స్థానిక ఎమ్మెల్యే మేడిపల్లి సత్యమన్న గారు, వీళ్ళ వీళ్ళందరికీ మా కాంగ్రెస్ తరఫున మేము కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఎందుకంటే మాకు ఇప్పటి వరకు వాస్తవంగా అవుతుందో కాదో అనుకున్నాము, కానీ ఈరోజు మాకు ఎంత అంటే మా ఎస్సీ ఎస్టీకి అయితే చాలా ఉడుపుదంగా ఉండి మొదటి నుంచి కూడా మొదటి నుంచి కూడా మా కాంగ్రెస్ అండదండగా ఉండి మాకు సేవ చేసిన కాంగ్రెస్ మేము మరవకుండా ఎప్పటికి ఎప్పటికి కూడా ఎల్లవేళలుగా వాళ్ళకు కృతజ్ఞత తెలుపుకుంటూ ముగిస్తున్నాం.
జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మేడిపల్లి సత్యనారాయణ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వం.
జై కాంగ్రెస్! వర్ధిల్లాలి, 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 జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్,
ఫ్రెండ్స్, ఇక్కడ గంగార చౌరస్తాలో రేవంత్ రెడ్డి పాలాభిషేకం.
పిల్లలే.